Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
బీహారుకు తొమ్మిదోసారి ముఖ్యమంత్రిగా nitish kumar బాధ్యతలు స్వీకరించారు. నితీష్ది సుదీర్ఘ రాజకీయ చరిత్ర. రాజకీయంగా చాణక్యుడు అన్న పేరు ఉంది. గత 10 ఏళ్లలో 5 సార్లు కూటములను మార్చారు. దేశంలోని కీలక రాజకీయ నేతల్లో నితీష్ ఒకరు. బీహార్లో ఏ పార్టీ గెలిచినా అధికారం మాత్రమే ఆయన సొంతం చేసుకోవడం విశేషం. ఇటీవలే ఇండియా కూటమి ఏర్పాటులో ఆయన కీలక పాత్ర పోషించారు. కానీ కొద్ది రోజులకే కూటమికి గుడ్ బై చెప్పి ఎన్డీఏ గూటికి చేరారు. 2013 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు ఆయన కూటములను మార్చుతూ బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ వచ్చారు. 1990లో అప్పటి జనతాదళ్ సీనియర్ నేత లాలూ ప్రసాద్ యాదవ్ను ముఖ్యమంత్రి చేయడంలో నితీష్ కీలక పాత్ర పోషించారు. లాలూను పెద్దన్నగా అభివర్ణించేవారు. 1994లో అదే లాలూపై తిరుగుబాటు చేశారు. ప్రముఖ సోషలిస్టు నాయకుడు జార్జ్ ఫెర్నాండెస్తో కలిసి సమతా పార్టీని ఏర్పాటు చేశారు. 2003లో శరద్ యాదవ్ నేతృత్వంలోని జనతాదళ్ యూలో ఆ పార్టీని విలీనం చేశారు. పార్టీ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. 2005లో బీజేపీతో పొత్తు పెట్టుకుని బీహారుకు తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ వచ్చారు. అయితే ఒకే కూటమిలో కాకుండా వేరువేరు కూటమిల్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయనే కొనసాగటం విశేషం. బీజేపీతో జేడీయూది విడదీయరాని బంధం. 1998 నుంచి ఆ రెండు పార్టీల మధ్య పొత్తు కొనసాగుతోంది. 2014 సార్వత్రిక ఎన్నికలకు ముందు జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టాలని నితీష్ భావించారు. ఎన్డీఏ ప్రధాని అభ్యర్థిగా తన పేరును పెట్టాలని నితీష్ భావించారు. అయితే బీజేపీ అనూహ్యంగా గుజరాత్ సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ పేరును ఆమోదించింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నితీష్ 2013 జూన్లో ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేశారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2017లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. నితీష్ నేతృత్వంలోని జేడీయూ ఒంటరి పోరుకు దిగింది. అధికారానికి అవసరమైన స్థానాలను సాధించలేకపోయింది. అప్పుడే ఆర్జేడీ, కాంగ్రెస్లతో కలిసి మహాగఠబంధన్ కూటమిని ఏర్పాటు చేశారు. ఆ రెండు పార్టీల మద్దతుతో నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్కు డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టారు. 2 ఏళ్ల పాటు ఈ కూటమి సవ్యంగా పాలన సాగించింది. అయితే 2017లో తేజస్విపై తీవ్ర అవినీతి ఆరోపణలు వచ్చాయి. పదవి నుంచి వైదొలగాలని నితీష్ కోరారు. అందుకు తేజస్వి అంగీకరించకపోవడంతో కూటమిలో మనస్పర్ధలు వచ్చాయి. 2017 జులై 26న సీఎం పదవికి నితీష్ రాజీనామా చేశారు. అక్కడికి కొద్ది గంటల్లోనే బీజేపీ సహకారంతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు.
2019 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏలోనే కొనసాగారు. 2020 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసి విజయం సాధించారు. బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వ వ్యవహార శైలి, రాష్ట్ర బీజేపీ నాయకుల తీరును నిరసిస్తూ 2022 ఆగస్టు 9న ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. ఆర్జేడీ, కాంగ్రెస్, సిపిఐలతో కలిసి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సుమారు 18 నెలల పాటు ఈ సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతూ వచ్చింది. ఇటీవల బీజేపీ నేతృత్వంలోనే ఎన్డీఏకు వ్యతిరేకంగా ఇండియా కూటమి ఏర్పాటులో నితీష్ చొరవ చూపారు. కూటమి నాయకత్వ బాధ్యతలు ఆశించారు. కానీ కాంగ్రెస్ పార్టీ అందుకు ఒప్పుకోలేదు. తనకు తగిన ప్రాధాన్యం లేదని గత కొంతకాలంగా నితీష్ ఆవేదనతో ఉన్నారు. మరోవైపు బీహార్లో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఆయనకు నచ్చలేదు. అందుకే యూటర్న్ తీసుకున్నారు. బీజేపీతో చేతులు కలిపి తొమ్మిదోసారి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ దక్కించుకున్నారు. అయితే నితీష్ ఇలా తరచూ కూటమిలను మార్చడంతో ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన వ్యక్తి చీటికి మాటికి పదవుల కోసం పార్టీ విధానాలను పక్కన పెట్టి వ్యవహరిస్తుండటంపై ప్రజల నుంచి వ్యతిరేకత కనిపిస్తోంది. 2010 అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ 115 స్థానాలను దక్కించుకుంది. 2017 నాటికి 71 స్థానాలకు బలం తగ్గింది. 2020 ఎన్నికల్లో మాత్రం 43 స్థానాలతో సరిపెట్టుకుంది. సంఖ్యాబలంగా తక్కువ ఉన్నా ముఖ్యమంత్రి పదవి దక్కించుకోవటం నితీష్ కుమార్కు ప్లస్ పాయింట్గా మారింది. కానీ జాతీయ రాజకీయాల్లో ప్రవేశించాలన్న ఆయన కోరిక మాత్రం తీరలేదు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.